దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనము. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని అభివృద్ధి పరిచే దేవుడుగా ఉంటున్నాడు. వర్ధిల్ల చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనం చేసే ప్రతి పనిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మనం దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉండాలి. దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. దేవునికి ప్రియులుగా మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. యేసయ్య మనతో స్నేహితుడుగా ఉంటాడు. మనపై దయ, కనికరం, వాత్సల్యత చూపిస్తున్నాడు. యేసయ్య ప్రేమ శాశ్వత కాలము ఉంటుంది. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్న దేవుడుగా ఉంటున్నాడు. కృపను చూపిస్తున్నాడు. దేవుడు మనల్ని విస్తరింపజేసే దేవుడుగా ఉంటున్నాడు. సమస్తము కూడా దేవుడు సమకూరుస్తాడు. మన జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. అబ్రహామును అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదించాడు. మనల్ని కూడా దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, మేలు చేస్తాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని దర్శిస్తాడు. మనకు కావాల్సినవిలన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనల్ని పోషిస్తాడు, సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు. మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. కరువులో సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హృదయ వేదన తొలగించి సంతోషాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. సమాధానం, నెమ్మదిని దేవుడు మనకు దయచేస్తాడు. మన కన్నీరు తుడిచి దేవుడు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. ఇస్సాకును ఆశీర్వదించాడు, యాకోబును ఆశీర్వదించాడు. మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. దీవించే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా ఉండాలి. ఈ లోకంలో దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించే వారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఆశ్రయించే దేవుడవు నాయన, దీవించేవాడవు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. తండ్రి నీ మాటకు లోబడే జీవితం దయచే నాయన, నీ యందు భయభక్తులు గల జీవితం దయచే నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. అయా నీకు వందనాలు ప్రభా. ఇచ్చిన ఆజ్ఞలు అనుసరించి మేము నడుచుకుంటకు సహాయం చేయి ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందనాలు ప్రభా. నీకు ఇష్టలుగా నీకు ప్రియులుగా మేము జీవించాలి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. ప్రభా నీకు స్తోత్రాలు నాయన. విడువ ఎడబాయవు తన నిత్యం ప్రభా. మాకు తోడుగా నడిపించే దేవుడు నాయన, నీకు స్తోత్రాలు. మాకు సహాయం చేసే దేవుడు, మేలు చేయవాడవు ప్రభా, సమృద్ధిని అనుగ్రహించే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా.
మాకు కావాల్సిన ఇవులన్నీ కూడా దయచేయవాడు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలయ్యా నాయన. మాకు కావాల్సిన ఇవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడు నాయనకు స్తోత్రాలు ప్రభా నాయన. మా జీవితాల్లో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు నాయన. అయా సూచక్రియలు మహత్కార్యములు చేసే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి తండ్రి. ఎవరి బాల సమస్యలు ఉన్నారో ప్రభా వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాల సమస్యలని తొలగించండి నాయన. తనకు స్తోత్రాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మాయ పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మనల్ని అన్ని విషయాలు ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.